యాక్సిడెంటల్గా మనకి నోట్లోని పళ్ళు పెట్టించుకుంటారు ఆర్టిఫిషియల్గా. సో అవి గొంతులో కూడా వెళ్ళిపోవచ్చండి. సో చాలా సార్లు అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి గొంతులోకి వెళ్ళిపోయి. అందుకని ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళినప్పుడు మేము స్పెసిఫిక్గా అడుగుతాం, మీ పళ్ళు ఏమైనా పెట్టించుకుంటున్నారా, లూజ్ ఏమైనా వచ్చేస్తాయా బయటకు, ఎందుకంటే ఇక్కడ స్టక్ అయిపోతుంది. సో కొంతమంది ఏంటంటే పళ్ళు రాత్రి పడుకుని పోయేటప్పుడు తీరు, సో ఆ పెట్టిన పళ్ళు ఏంటంటే గొంతులోకి వెళ్ళిపోయి స్టక్ అయిపోతుంది. పోన్లేండి, ఇక్కడ ఉన్న వీడియో ఏంటంటే అది స్టక్ అయిపోయింది, కెమెరా పెట్టి చూస్తున్నారు, అక్కడ వోకల్ కార్డ్స్ ఆ మూమెంట్ అవుతుంది. ఏంటంటే వోకల్ కార్డ్స్, పోనీ ఆ వోకల్ కార్డ్స్ కానీ మూసుకొని ఉండుంటే చనిపోతారు ఈజీగా వెంటనే, ఎందుకంటే ఊపిరాడదు, అదే ఓపెనింగ్ ఊపిరాడడానికి. సో అలాగా నెక్ కట్ చేసే తీయాల్సిన అవసరం లేదండి. ఏంటంటే ఇక్కడ చూపిస్తున్న నెక్ కట్ చేయాల్సిన అవసరం లేదు. మరీ పెద్ద డెంచర్స్ అయితే తీస్తాము, మరి చిన్నదంటే ఎండోస్కోపిక్గా మేము వెళ్ళి లోపలికి వెళ్ళి, సో మేము ఈసోఫెగోస్కోపీ అని ఉంటుంది, ఒకవేళ బ్రాంకస్ దగ్గర ఉంటే బ్రాంకోస్కోపీ. సో రెండిట్లో ఏది సూటబుల్ అయితే దాని ప్రకారం మేము కెమెరా పెట్టి తీస్తాము.